రాబోయే రోజుల్లో కుటుంబ వ్యవస్థ ఇక నిలువబడదు అని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. అందుకు గల కారణాలు అందుకు గల కారణాలు తెలుసుకుంటే ప్రతి ఒక్కరిలోని అతి తెలివి, గర్వము, డబ్బులు ఉన్నాయనే అహంకారం అనేది కూడా పెరిగిపోతూ వస్తుంది. చిన్న తప్పులను కూడా భరించలేని అసహనం, ఓర్పు లేకపోవడం, పిల్లలు పెద్దలు కూర్చుని మనస్ఫూర్తిగా మాట్లాడుకోలేకపోవడం, ఎక్కువ సమయం టీవీలు, ఫోన్లు, ఇతర నెట్ ప్రోగ్రాంలలో మునిగిపోతూ ఉన్నారు. ఎక్కడో ఉన్న సినిమా హీరో హీరోయిన్లు ఏం తిన్నారో, ఏం చేస్తున్నారో చె చెప్పగలరు కానీ ఇంట్లో అమ్మ నాన్న ఏం తిన్నారో, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. చిన్న విషయాలకు అలిగి స్వంత వారితో కూడా దూరంగా ఉండటం, ఎవరో ఒకరి నోటి దురుసుతనం, కోపం వల్ల కుటుంబం అంతా చెదిరిపోవడం, ఆర్థిక విషయాలలో ఇంటి పెద్దల సలహాలు తీసుకోకపోవడం, భార్యాభర్తలు, తల్లిదండ్రులు తరచూ గొడవలు పడుతూ ఉండటంతో పిల్లలు పెళ్ళి అంటేనే భయం కలుగుతుంది. పెళ్ళి వద్దనుకునే స్థితికి వచ్చేశారు. మనిషికి మరో మనిషి అంటే గిట్టనితనం, పెత్తనం కోసం పోరాటం, ఒంటరితనం ఇష్టపడుతున్నారు. మధ్యవర్తిత్వం నడిపేవారు లేరు. ఎవరి కష్టానికి వారున్నారు. మంచి చెప్పినా నచ్చటం లేదు. కుటుంబ నిర్వహణ అనేది గొప్ప కళ. అది తెలియకపోవడం మరొక కారణం. మానవ సంబంధాలు సున్నితత్వం మరచిపోయి మొరటు వ్యవహారంగా వచ్చేసింది. భార్యాభర్తలు కలిసి కుటుంబాన్ని నడపడం మర్చిపోయారు. నేను నేనే, నేను చెప్తేనే చేయాలి అనే ధోరణి ప్రబలిపోయింది. సోషల్ మీడియాలో జరిగిందే నిజం, ఇంట్లో జరిగేది ఒక డ్రామా అన్నట్టు ప్రవర్తిస్తున్నారు. ఎవరైనా మరణిస్తే ఒక ఆకర్షణీయమైన మెసేజ్లు పెట్టేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇండ్లకు వెళ్ళి పలకరించడం లేదు. మోయడానికి కూడా నలుగురు వచ్చే పరిస్థితి కూడా లేదు.
ప్రజలంతా ఎవరికి వారే అన్నట్లు నిర్లక్ష్యంగా ఉండిపోతున్నారు. ప్రక్కనే గొడవలు అవుతున్నా చూస్తూ వెళ్తున్నారు తప్ప ఆపే ప్రయత్నం చేయని పరిస్థితి. ఇదే పరిస్థితి కొనసాగితే అతి త్వరలో కుటుంబ వ్యవస్థే కాదు, అసలు మానవ సంబంధాలు కూడా తెగిపోతాయి అనడంలో అతిశయోక్తి కాదేమో.